పరిస్థితిలో మేము మనకి సీట్ రావాలి ఒకసారి అక్కడ కూడా వెళ్ళి మాట్లాడేద్దామని వైద్య రామారెడ్డి గారు తీసుకెళ్ళడం జరిగింది రకరంగా కలిసాం విషయాలన్నీ చెప్పాం అటు వారు కూడా చాలా మర్యాదలతో మమ్మల్ని ఆహ్వానించారు భావిస్తారు నేను అనేది ఏంటంటే విజయవాడ పశ్చిమ నియోజవర్గం అనేది ముస్లింస్కి ఒక సెంటిమెంట్ ఇది ఉమ్మడి జిల్లాలో మూడు లక్షలపై ఓట్లు ఉన్నాయి చూసి వచ్చే రెండు మూడు సీట్లు మరి ఇక్కడి నుంచి శ్రీకాకుళం దాకా మాకు ఛాన్స్ లేదు గెలిచే సీట్ని ఇవ్వకుండా గెలవని క్యాబినెట్కి ఇస్తే పార్టీ నష్టపోతుంది పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారు నువ్వు పవన్ కళ్యాణ్ గారితో కూడా కలిసాను మంచి గౌరవించి ఆయన మాకు రెస్పెక్ట్ ఇచ్చి ఆయన చక్కగా మాట్లాడారు నేను ఆ రోజు పవన్ కళ్యాణ్ గారి మాటలో ఆయన మాకు ఇచ్చిన గౌరవం అప్రోచ్ పవన్ కళ్యాణ్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాలే అదే ఒక విషయం చంద్రబాబు గారికి వెళ్ళేటక్క లోకేష్ గారికి చెప్పేట పవన్ కళ్యాణ్ గారు కలిసి నేను ఇంకా చెప్పాలని చెప్పాను నేను అంటే ఈ సమయంలో ఈచ్ అండ్ ఎవ్రీ సీట్ ఈస్ కౌంటబుల్ వెళ్తే సీటు మీ రాజధాని లాంటి పొలిటికల్ సెంటర్ విజయవాడలో వదిలేసి అక్కడ ఇక్కడ ఎత్తుక్కుంటాం అనేది విధానం లేని పని మీరు ఇచ్చుకుంటే వేరే చోట్ల ఇచ్చుకోండి ఎందుకంటే మైనార్టీస్కి వస్తే రెండు మూడు సీట్లు ఈ సీట్ ఇపోతే ఉమ్మడి జిల్లాలో ఇద్దరు ఎంపీలకి పద్నాలుగు ముస్లిం రియాక్ట్ అవుతారు దృష్టిలో పెట్టుకొని నాకు పూర్తి విశ్వాసం నమ్మకం ఉంది పవన్ కళ్యాణ్ గారు న్యాయం చేస్తారని మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు న్యాయం చేస్తారని ఇప్పటికే పోతున్న మహేష్ మొత్తం డివిజన్లో తిరుగుతున్నారు పవన్ కళ్యాణ్ కన్ఫర్మ్ సీట్ అని చెప్పి లిస్టులో కూడా వచ్చింది ఇప్పుడు ఆ లిస్టులో వచ్చిందండి అంటే ఇరవై నాలుగు నెంబర్ లిస్టు ఇంకొకటి ఉంది అది మా పవన్ కళ్యాణ్ గారు ఇరవై ఆరు పేర్లు ఇచ్చారు ఇరవై ఆరు పేర్లు వరుస గట్టా ఉన్నాయి ముప్పై పేర్లు ఇచ్చాడు ఆయన దాంట్లో గెలిచే వాళ్ళని పరిశీలిస్తారు ఇప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు గారు కానీ అనేక సర్వేలు చేస్తున్నారు ఇవాళ ఉన్న సర్వే రేపు ఉండదు రేపు ఉన్న సర్వే ఉండదు పార్టీ నమ్ముకొని మీరు ఎప్పటి నుంచో ఉన్నారు టీడీపీలో ఇప్పుడు మీ సీట్ ఇవ్వకపోతే మీరు ఏం చేద్దాం అనుకున్నారు నెక్స్ట్ అది ఇప్పుడు చెప్పే డెసిషన్ కాదు మీ టేక్ అనదర్ త్రీ ఫోర్ డేస్ నుంచి రిజల్ట్ సెట్ వస్తే దాన్ని బట్టి మనం స్పందించాలి నిన్న నా కార్యకర్తలు నా అభిమానులు నా నిరుద్యోగ ప్రజలు నా మీద ఒత్తిడి తీసుకొస్తే అజ్జన్ రామరెడ్డి గారితో కలిసాం మేమేం కనువ వేసుకోవాలా అలా ఆయన పార్టీలో చేరుతామని చెప్పాలను మీకు జగన్మోహన్ రెడ్డి గారు అనుకూలంగానే ఉన్నారు కదా ఈ విషయంలో కూడా మీరు ఎవరైనా అనుకూలంగా ఉంటారు మీ విషయంలో వ్యతిరేకత అయితే జగన్మోహన్ రెడ్డి గారు నెక్స్ట్ ఒకసిడెంట్ చేశాను పార్టీ పెట్ట ముందు నుంచి కోస్తా ఫస్ట్ వైసీపీలో ఉంది నేనే నా నియోజకవర్గం అభివృద్ధి చేసుకోవాలనే ఆలోచనతో నేను ఎత్తుసేపు అపోజిషన్లో ఉంటే ప్రజలు ఓటేస్తారు రెండో తడవ వేశారు డెవలప్మెంట్ చేసుకోవాలని చంద్రబాబు గారు అభివృద్ధి వెళ్ళాను రాత్రి రాత్రి నాని వచ్చాడు నాని ఏమన్నాడు పర్యటనలో ఉన్నాడు ఆయనకి వర్గం ఫోన్ చేస్తే అట్టా ఒకటి అది మానుకొని వెళ్ళమంటే అది వరకు వచ్చాడు వచ్చి ఆయన చెప్పాడు మీరే తొందరగా చర్య అవసరం లేదు మేము జస్టిస్ చేస్తాం నిష్వులు చేస్తాం అని చెప్పారు ఇంకోసారి చంద్రబాబుని కలుస్తారు మళ్ళీ మీరు చంద్రబాబు నాయకుడే చంద్రబాబు పశ్చిమ నియోజకవర్గం ఒకటే జనసేన టీడీపీ పొత్తు సరిగా లేదని అందుకే అందరూ సమన్యాయంగా లేరని చెప్పి మాట్లాడుతున్నారు దానిపైన అది ఎప్పుడు కంక్లూజన్ ఎప్పటికి క్లియర్ అవ్వచ్చు అంటారు పైన కానీ లేకపోతే అభ్యర్థుల పైన కానీ ఒకరిని ఒకళ్ళు కలిసి యూనిటీగా చెప్పి సీట్లు పనిచేయట్లేదు కొత్త ఏం కాదు అయితే గెలిచొచ్చి గెలిచేవాళ్ళు కావాలి సర్వే రిపోర్ట్లు అన్నీ చూస్తారు ప్రతి పార్టీ వాళ్ళు కూడా ఒక్క సర్వేతో ఆగట్లేదు ఐదారు సర్వేలు తీస్తున్నారు దాంట్లో ఎవరి పేరు వస్తుందో అలాగిస్తారు అప్పటి కమ్యూనిటీ చూస్తారు బ్యాలెన్స్ చేయాలి కదా కమ్యూనిటీస్ అన్ని మరి మన బ్యాలెన్స్ చేయరా పొత్తులో భాగంగా టీడీపీ మీకు ఇతర అదర్ కమ్యూనిటీస్కే వేరే వేరే చోట నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల ఛాన్స్ ఉన్నాయి ముస్లింస్కి లేదు కదా ఇప్పుడు ఈ సీటు వదిలేస్తే శ్రీకాకుళం దాకా మాకు ఛాన్స్ లేదు మేము అడగటానికి హక్కు లేదు వాళ్ళు ఇవ్వటం కాదు అడిగే హక్కు సెంట్రల్ ప్లేసు గతంలో చాలామంది ముస్లిమ్స్ కూడా మంత్రులు అయ్యారు ఎమ్మెల్యే అయ్యారు కమ్యూని ముస్లిం కమ్యూనిటీ ఎక్కువ రెండోది ఎస్సీ కమ్యూనిటీ ఉంది కాబట్టి ఒక ముస్లిం అవతల పార్టీ ఇచ్చినప్పుడు మన పార్టీ కూడా ముస్లింగా ఇవ్వాలి ఎందుకంటే డివైడ్ చేయగలం ఇప్పుడు నాటి బస్నాటి ఉందనుకో వాడు జగన్ బొమ్మ వాళ్ళ దిగుబోడి బొమ్మ పెట్టుకోరు జనం ఢిల్లీలు కాని బొమ్మే పెట్టుకుంటారు కాబట్టి అవకాశం మనకు ఉంది దాన్ని మీకు ఉపయోగించుకుండా అంటున్నాను పొత్తులో భాగంగా జనసేనకి ఇచ్చి టీడీపీకి ఎమ్మెల్సీ ఇచ్చే అవకాశం ఉంది ఎమ్మెల్సీకి ఏం మీకు ఇస్తారని చెప్పి నడుస్తుంది ఎమ్మెల్సీలు ఇస్తారా రాజ్యసభ ఇస్తారా ప్రైమ్ మినిస్టర్ చేస్తారా సెకండ్ ఆప్షన్ అవి ఇప్పుడు తినే ప్లేట్ లాగి అవి ఇస్తారని నమ్ముతారు ఎవరైనా చెప్పండి ఇప్పుడు సంగతి చెప్పాలి స్పాట్లో ਇਹ ਜਰਗੇ ਯਾਰ ਉंटਾੜਾ ਯਾਰ ਰੱਡਾ ਯਾਰ ਰਾ ਯਾਰ ਟੱਪਦਾ ਇਹਦਾ ਨਾ